హై వ్యూవర్స్, ఈ వీడియో చాలా ప్రాక్టికల్గా చెప్తూ ఉన్నా. ఒక్క సెకండ్లో అయినా సరే నాది ఎక్కడన్నా మీకు అబద్ధంలా కనిపిస్తే కింద కామెంట్ రూపంలో చెప్పండి. ఎందుకంటే ఈ మొత్తం వీడియోలో ఒక్క సెకండ్ కూడా అబద్ధం ఉండదని చెప్పేసి నేను కాన్ఫిడెంట్గా చెప్తూ ఉన్నా, కన్సెన్స్తో చెప్తా ఉన్నా. ఏంటంటే అసలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాజకీయాలు 2019 నుంచి ఇప్పటి వరకు మీలో టీడీపీ వాళ్ళైనా, వైసీపీ అయినా, కాంగ్రెస్ అయినా, బీజేపీ అయినా, జనసేన అయినా, కమ్యూనిస్టులైనా, ఏ పార్టీ అయినా సరే మీరు చెప్పండి, గతంలో రాజకీయాలు మీరు చూసారు 2019కు ముందు ఎక్కడన్నా ఇప్పుడు ఉన్నంత దారుణంగా ఉన్నాయో చెప్పండి. ప్రతిపక్షాల వాళ్ళు సభ పెట్టాలంటే పర్మిషన్ ఇవ్వరా? ర్యాలీ చేయాలంటే పర్మిషన్ ఇవ్వరా? ఏంటి అసలు అది? ఈరోజు పులివెందులలో చంద్రబాబు నాయుడు గారు పర్యటిస్తూ ఉన్నారు. దానికి సంబంధించేసి చిన్నపాటి సభ లాంటిది ఉంది, సమావేశం లాంటిది ఉంది. టీడీపీ శ్రేణులు మైకులు, తర్వాత సభకు సంబంధించేసి అన్ని రెడీ చేసుకుంటా ఉన్నారు. పర్మిషన్ లేదు పర్మిషన్ లేదని చెప్పేసి ఎక్కడెక్కడ పోలీసులు తీసేస్తా ఉన్నారే. నిజంగా పోలీసుల విషయంలో చాలా బాధ కదులుతూ ఉంది. పోలీసుల విషయంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి సర్కారు ఒక కీలక నిర్ణయం తీసుకుంది. నేను రేపు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అది. చివరికి వీళ్ళు కూడా ఇక వైసీపీ అంటే దండం పెట్టే పరిస్థితి వచ్చేసింది. ఇప్పటికే చాలామంది లోపల అలాగే ఉంది వాళ్ళకి, బట్ బయట చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే పోలీసులు కాబట్టి వాళ్ళు ఏ కొంచెం తేడా చేసినా రాజద్రోహం అయితే జాబులు పోతాయి కాబట్టి. సరే, ఇక పోలీసులు వాళ్ళ పైన సుపీరియర్స్ చెప్పారు, లేదంటే అధికార పార్టీ వాళ్ళు చెప్పారు, వచ్చారు, మైకులు ఈగులు తొలగించి ఇది చేస్తున్నారు. ఇక ఈలోపు ఈ పులివెందులలో పూల అంగళ్ళ సెంటర్లో టీడీపీ వాళ్ళు అన్ని రెడీ చేసుకుంటున్న మూమెంట్లో వైసీపీ వాళ్ళు ప్లకార్డులు పెట్టుకుని నిరసన వ్యక్తం చేస్తూ వచ్చారు. నాకు అర్థం కాదు, జగన్మోహన్ రెడ్డి 2019కు ముందు ఆయన 2018లో 17 పాదయాత్ర చేయడం మొదలెట్టున్నారు. అసెంబ్లీ సమావేశాలు అసెంబ్లీకి కూడా రాకుండా. అది పక్కా పొలిటికల్ స్కెచ్. ఆయన జనాలు మొత్తం మాత్రం ఇంక ఏదేదో ఏదేదో అనేసుకున్నారు. తెలిసింది ఇప్పుడు అందరూ తెలిసింది ఎన్నెన్ని డ్రామాలు ఆడారు ఏందని చెప్పేసి. ఈ పాదయాత్ర చేస్తున్న మూమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారికి ఏనాడైనా టీడీపీ వాళ్ళు అడ్డు తగిలారా? ఏనాడైనా నిరసన వ్యక్తం చేశారా? ఓపెన్గా మాట్లాడుతున్నాను, ముందే చెప్పాను, ఇప్పుడు చెబుతున్నా. ఎక్కడో ఒకటి రెండు చోట్ల టీడీపీ వాళ్ళు అత్యుత్సాహం చూపించారు. జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసి వెళ్ళిన తర్వాత ఆ రోడ్ల మీద పసుపు నేలతో కడుగుతూ హడావుడి చేసేస్తున్నారు. ఆ రోజు అనుకున్నా చేతిలో తప్పు చేస్తున్నారా బాబు వీళ్ళు అని చెప్పేసి. ఆయన వెళ్ళిన తర్వాత కడుక్కున్నారు తప్ప ఆయన రావటానికి ముందు అడ్డుకోవటమో వచ్చాక అడ్డుకోవటమో నాకు తెలిసి ఎక్కడా చేయలే. అండ్ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పాదయాత్ర అంత సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిందంటే ఆయన చంద్రబాబు గారికి thanks చెప్పాల. సెక్యూరిటీ పెట్టారు. ఒకనొక సందర్భంలో ఈ జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్రకు వచ్చిన జనాలు తిండి అందరికి దొరకక అన్నా క్యాంటీన్లో వెళ్ళి తిన్నారు. ఆ విషయం మీకు తెలుసా?
అటువంటి అన్నా క్యాంటీన్లు, ఎన్టీఆర్ క్యాంటీన్లు కూడా మూయించేశారు. తర్వాత వచ్చేసి చూసుకుంటప్పుడు ఎన్టీఆర్ క్యాంటీన్లు మూయించిన తర్వాత రాజన్న క్యాంటీన్లు వస్తాయని చెప్పేసి అన్నారు, లేవు. ఇంకా ఇంకా కథ అంతా మీకు తెలిసింది. నేను చెప్పదలుచుకుంది ఇప్పుడు ఓపెన్గా అంటున్నా. చంద్రబాబు గారు ఏం చేస్తారు? ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అసలు ప్రాజెక్టుల పరిస్థితి ఎలా ఉంది, ఎన్ని కంప్లీట్ చేశారు, ఎన్ని కంప్లీట్ చేయలేదు, అండ్ అర్ధాంతరంగా ఆగిపోయినాయి ఎన్ని అని చెప్పి ప్రాజెక్టుల మీద టీడీపీ హయాంలో ఎంత ఖర్చు పెట్టారు, ఎంత పని జరిగింది, అండ్ ఇప్పుడు ఏం జరుగుతుంది ఏంటి చెప్పడం కోసం ఒక ప్రణాళిక రెడీ చేసుకుని ఫస్ట్ రాయలసీమ జిల్లాలో పర్యటిస్తున్నారు. అలా కర్నూలులో అయింది, ఆ తర్వాత కడపలోకి ఎంటర్ అయి ఉన్నారు. గండికోట జలాశయం అవన్నీ కూడా సందర్శించారు, మాట్లాడారు, అయిపోయింది. ఈ రోజు సాయంత్రం మేబీ ఈ వీడియో ఇచ్చే సమయానికి ఆయన స్పీచ్ కూడా మొదలవచ్చు, లేదన్నప్పుడు ఇంకా మొదలవకుండా ఉండొచ్చు. ఒకవేళ స్పీచ్కి అనుమతులు లేవు, సభకు అనుమతులు లేవు అన్నప్పుడు ఛాలెంజ్ చేసి మరి చెప్తున్నారు టీడీపీ వాళ్ళు అయితే మేము పెట్టి తీరుతాం, ఇది మా హక్కు అని అంటా ఉన్నారు. ఎస్, వాళ్ళ హక్కు అది, కోర్టులే చెప్పు ఉన్నాయి. అయినా ఎందుకు ఈ రకంగా అంటే మొన్న గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలలో ఆయన భూమిరెడ్డి రాంభూపాల్ రెడ్డి అత్యద్భుతమైనటువంటి మెజారిటీ, అది నో డౌట్. అసలు పులివెందులన్నా కడప అన్నా అసలు మొత్తం మాదే, ఎవరైనా సరే మమ్మల్ని దేవుళ్ళ చూస్తారని చెప్పేసి భ్రమల్లో బతుకున్నటువంటి ఈ వైఎస్ ఫ్యామిలీ వాళ్ళు ఇప్పుడు రియలైజ్ అవుతున్నారు, ఏమని తప్పు చేస్తున్నాం, మనం మనుషులమే. సో ఇదే విషయాన్ని మొన్న ఎమ్మెల్సీ ఎన్నికలలో ప్రూవ్ చేసిన జనాలు వీళ్ళు ఇంకా రియలైజ్ కావట్లా. మిగతా వాళ్ళకి పర్మిషన్స్ ఇవ్వాలి కదా. అబ్బే ఎంతలా వాళ్ళు భయపడుతున్నారంటే why not Kuppam అన్నారు, తర్వాత why not 175 అన్నారు. ఎప్పుడైతే ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలలో వైసీపీ ఘోర పరాజయం పాలయ్యారో అండ్ ఆ తర్వాత ఇంటింటికి మన ప్రభుత్వం చెప్పేసి వెళ్తున్నప్పుడు జనాలు అడుగుతూ ఉన్నారో, ముఖం మీద అసలు దారుణ దారుణ క్వశ్చన్లు సంధిస్తున్నారో, దాంతో వాళ్ళ భయం మొదలైపోయింది. ఆ భయంలో ఇక ఫ్రస్ట్రేషన్ వచ్చేసి చూస్తున్నా కదా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి కూడా పవన్ కళ్యాణ్ భార్యల గురించి దారుణ దారుణంగా మాట్లాడతారు, పసిపిల్లల ముందు ఏదేదో మాట్లాడుతూ ఉంటారు. మొన్న కురుపాం సభకు సంబంధించి అమ్మఒడికి పసిపిల్లలు ఎందుకు పట్టలేదు ఏంటని చెప్పేసి హైకోర్టులో ఎవరో పిల్లు కూడా దాఖలు చేస్తే నోటీసులు కూడా ఇచ్చినట్టు ఉన్నారు హైకోర్టు వాళ్ళు. సో ఇలా చెప్పుకుంటూ పోతే ఎక్కడ ఒక్క వ్యవస్థ సవ్యంగా లేదు. మనం అధికారంలో ఉన్నప్పుడు అందరిని ఈక్వల్గా చూడాల్సింది పోయి అసలు అదేదో మా సొంత సామ్రాజ్యం అన్నట్టు, అసలు ఎవరు రావద్దు అన్నట్టు పులివెందులలో ఏంటి అసలు అది ఎవ్వరు కూడా వారి ఏరియా అన్నట్టుగా అనుకోవట్లా, భయపడుతున్నారు వాళ్ళు అనుకుంటున్నారు. నిజమే, మరి ఈరోజు భయపడుతున్నారు వైసీపీ వాళ్ళు. వైసీపీలో ఉన్నటువంటి ఎంతోమంది బయటికి చెప్పలేక, కక్కలేక, మింగలేక అలా ఉంటూ ఉన్నారు. ఎందుకు? ఎంతమందికి ఈరోజు అర్హత ఉండి కూడా పథకాలు అందకుండా ఉన్న వాళ్ళు ఎంతమంది అండి? ఎంతమందికి ఇల్లు అందాయండి? ఎంతమంది పిల్లలకు ఉద్యోగాలు వచ్చాయండి? ఎన్ని ఊళ్ళలో రోడ్లు సరిగా ఉన్నాయండి? వైసీపీ తరఫున గెలిచినటువంటి పంచాయతీ ప్రెసిడెంట్లకు కూడా, సర్పంచ్లకు కూడా అసలు సరిగా వాళ్ళ చేతుల్లో ఉండాల్సినవన్నీ ఉన్నాయా లేవా? అసలు ఒకసారి చెక్ చేసుకోండి.
ఈరోజు నేను ఓపెన్గా చెప్తాను, నేను క్రాస్ చెక్ చేసిన దాన్ని బట్టి చెప్తున్నా, పులివెందులలో జగన్ ఓడిపోతాడని నాకు అనిపిస్తూ ఉంది. ఒకవేళ గెలిచినా చాలా తక్కువ మెజారిటీ వచ్చిందని నాకు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఆల్మోస్ట్ ఉన్న జనాలు ఫెడప్ అయిపోయారు వాళ్ళైతే. అసలు మద్యపాన నిషేధం లేదు, జాబ్ క్యాలెండర్ లేదు, తర్వాత మెగా డిఎస్సి లేదు, పోలీసు ఉద్యోగాలు లేవు, రోడ్లు లేవు, ప్రాజెక్టులు లేవు, ప్రైవేట్ కంపెనీలు వెళ్ళగొట్టారు. అదేమంటే పులివెందులకి చేపల కొట్లేవో తీసుకొచ్చేసి మీరు ఏ రోజైనా అనుకున్నారా అసలు? నేను అనుకోలేదు ఈ చేపల కొట్లు వస్తాయని చెప్పేసి జగన్ గారు మాట్లాడింది ఏదైతే నాకు ఇప్పటికి అసలు షాక్ అనమాట. నేను ఒక ముఖ్యమంత్రిగా ఉండి తన సొంత నియోజకవర్గానికి ఓ గొప్ప ప్రాజెక్టో ఓ పెద్ద కంపెనీనో తీసుకువచ్చి ఏనాడైనా నేను అసలు ఏ రోజు నేను ఇట్లా అనుకోలేదు, మీరు కూడా అనుకోనుండ్రు ఇంత పెద్ద కంపెనీ మన దగ్గరికి వచ్చింది అని చెప్పేసి అది చెప్పాల్సింది పోయి ఓరే దేవుడా చేపల కొట్లా అవి గొప్పగా చెప్పాడు. పిచ్చోళ్ళు కింద చప్పట్లు కొడతా ఉన్నారు. అసలు ఈ రోజులకు అర్థమవుతా ఉంది ఏ మాటలు చెప్పి మనల్ని ఇన్నాళ్ళు ఇట్లా భ్రమంలో బతికేలా చేశారు అని చెప్పేసి. నీరాజనం అనమాట. ఎక్కడికి వెళ్ళినా సరే టీడీపీ వారికి సంబంధించి అటు లోకేష్ యువకాలంకైనా ఇటు చంద్రబాబు గారికి సంబంధించి ఆయన యాత్ర ఏది చేస్తున్నా సరే ఇసుకేస్తే రాలనంత జనం వస్తూ ఉన్నారు. మన జగన్ గారికి సభలలాగా బస్సులు ఏం పెడతల్లా, జనాలు బలవంతం పట్టరాట్లా, ఇక్కడ వాలంటీర్గా వస్తున్నారు. బట్ ఏ మాటకా మాట నేను స్టార్టింగ్ చెప్పాను, అబద్ధం చెప్పనని చెప్పేసి. కొన్ని చోట్ల వచ్చేసి టీడీపీ వాళ్ళు రండి రండి అని చెప్పి తీసుకెళ్ళిన సందర్భాలు కూడా ఉంటాయి. బట్ రండి రండి అన్నప్పుడు ఏంటి, మనవడయ్య వస్తున్నాడు అన్న వేలో అడిగితే ఆ రైట్ మేము వస్తామని చెప్పి అసలు వచ్చిన వాళ్ళే ఉన్నారు. అంతేగాని పథకాలు కట్ చేస్తే రాకపోతే, మీ జాబులు పోతే రాకపోతే, ఇలా బెదిరింపులు అయితే నాకు తెలిసి ఎక్కడా లేవు. సో కన్క్లూజన్ నేను ఇవ్వదలుచుకుంది, పులివెందులలో కూడా జగన్ గెలుస్తాడో లేదనే డౌట్. ఒకవేళ గెలిచిన చాలా తక్కువ మెజారిటీ. అండ్ ఈ రాయలసీమలో ఏదైతే ఇది మా ఇల్లు మొత్తం సీట్లు మావినే కలలు కంటున్నారు వైసీపీ వాళ్ళు, చిత్తు చిత్తుగా ఓడిపోవడం గ్యారెంటీ నాకు అనిపిస్తా ఉంది. యువగళ పాదయాత్రలో ప్రజల నుంచి వస్తున్న సపోర్ట్ చూసినా, వాళ్ళు పడుతున్న బాధలు చూసినా, అందులో చంద్రబాబు గారికి సంబంధించేసి జనాల నుంచి వస్తున్న స్పందన చూస్తున్నా, ముఖ్యంగా రాయలసీమకి టీడీపీ హయాంలో ఏం చేశారు అండ్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు ఏంటని చెప్పేసి లెక్కలతో సహా చెప్తూ ఉంటే వైసీపీలో సౌండ్ లేదు. అందుకే ఈరోజు ఎవరు ధైర్యం కూడా చేయట్లే అసలు వచ్చి అడ్డుకుందాం అదని ఇదని చెప్పేసి. సో ఇంకా చాలా విషయాలు చెప్పలే, కన్క్లూజన్ ఇక్కడ ఆపేస్తున్నానా. చేతులారా వైసీపీ వాళ్ళ వేలుతో వాళ్ళు కన్నే పొడుచుకుంటా ఉన్నారు. ప్రజాస్వామ్యాన్ని పరిహసిస్తూ అధికారంలో ఉన్నామంటూ వాళ్ళు ఏదేదో చేసుకుంటా పోతా ఉన్నారు. హార్డ్లీ నాకున్న సమాచారం మేరకు రేపు డిసెంబర్లో ఎన్నికలు రాబోతున్నాయి ఆంధ్రప్రదేశ్లో కూడా. ఈ 4-5 నెలల్లోనే వైసీపీ నుంచి బోల్డ్ ఎంతమంది వేరే పార్టీలకు వెళ్ళటం కావచ్చు, ఒకవేళ ఉన్నా సరే డబ్బులు ఖర్చు పెట్టుకుని సైలెంట్గా ఉండటం కావచ్చు, వాళ్ళు చేస్తారు. రేపు ఎన్నికల్లో వాళ్ళు కంటెస్ట్ చేస్తారు, ఎందుకంటే ఓడిపోతాను వాళ్ళకి ముందే తెలుస్తుంది కాబట్టి.